నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రపంచమంతా గందరగోళంగా ఉందని, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అత్యంత హింసాత్మక దశ అని chief of defence staff CDS general Anil Chauhan వెల్లడించారు. ఢిల్లీలో భారత వాణిజ్య పరిశ్రమల సమైక్య ఫిక్కీ ఆధ్వర్యంలో సైనిక మందుగుండు సామాగ్రిపై నిర్వహించిన సదస్సులో ఆయన మాట్లాడుతూ ప్రపంచ భౌగోళిక రాజకీయ వాతావరణ పరిస్థితులు మారుతున్నాయని తెలిపారు. రెండు యుద్ధాల కారణంగా ప్రపంచ భద్రత వాతావరణం మారిపోయిందని, మన చుట్టూ చూసిన సమయంలో ప్రపంచం కల్లోలంగా ఉందని కనిపిస్తుందని ఆయన పేర్కొన్నారు. లిబియా, సిరియా, యెమెన్, ఆర్మేనియాలో యుద్ధాలు కొంతకాలంగా శాంతించిందని చెప్పారు. కానీ శాశ్వత శాంతి ఇప్పటికీ అస్పష్టంగా ఉందని, మయన్మార్, సుడాన్, కాంగోలో విభేదాలు ఉన్నాయని వివరించారు. ప్రపంచ వ్యాప్తంగా కొనసాగుతున్న హింసాకాండ రక్షణ సామాగ్రితో సహా ప్రపంచ సరఫరా గొలుసులను ప్రభావితం చేసింది. ఈ పరిణామం భారత్కి కూడా ఒక అవకాశమని చౌహాన్ స్పష్టం చేశారు. ఇక బంగ్లాదేశ్లో ఇటీవల రాజకీయ సంక్షోభ నేపథ్యంలో భారతదేశ సరిహద్దు పరిస్థితులపై స్పందించారు. భారతదేశానికి భద్రతా సవాళ్లు ఉన్నాయని, జమ్మూ కాశ్మీర్లో పాక్, చైనాతో చాలా కాలంగా కొనసాగుతున్న సరిహద్దు వివాదం ఇప్పటికీ కొలిక్కి రాలేదని చెప్పారు. ఏదేమైనా కానీ మూడో ప్రపంచ యుద్ధం రానుందా? అది బాంబులతోనేనా లేకపోతే టెక్నాలజీ పరంగానా? దేశంలో, ప్రపంచంలో కొన్ని దేశాల్లో జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే భయాందోళనకు గురి చేస్తున్నా, మరోపక్క అవి కాకుండా సమర్థవంతంగా ఎదుర్కొనే నాయకులు కూడా ఉన్నారనే ధైర్యం కూడా కలుగుతుంది. మీరేమంటారు? మూడో ప్రపంచ యుద్ధం రావచ్చా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్న అంశమే, కానీ మీకు చెప్పాల్సిన అవసరం మన ఛానల్కి ఉంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. 1,00,000 మందికి చేరుకున్నాం, ఇంకా ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే మన ఛానల్ అంత స్ప్రెడ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఎలాంటి తప్పుడు సంకేతాలు అయితే రావు. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళే వీడియోస్ని మాత్రమే 1కి 2 సార్లు చెక్ చేసిన తర్వాత మేము ముందుకు తీసుకొస్తాం. కాబట్టి ఈ ఛానల్ విషయంలో ఎంత షేర్ చేసినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీంతో పాటు ఆర్థిక సహాయం అనేది చాలా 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 అవసరం. ఎక్విప్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక రెంట్ బేస్డ్ అయినా మనది అనే ఒక ఆఫీస్ కావాలి. ఎందుకంటే చాలా మంది అక్క మా సమస్య ఇది, మీ దగ్గరకు వచ్చి చెప్తాము, మా ఊర్లో ఇది జరుగుతుంది అక్క, దీని గురించి బయటికి చెప్పండి అక్క అని చెప్తున్నారు. బట్ కాల్స్లో నమ్మి ఇంటి అడ్రస్ చెప్పే పరిస్థితిలో మేము లేము. అదే ఆఫీస్ అనేది ఉంటే ఖచ్చితంగా కలిసి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోగలుగుతాం. ప్రాపర్గా ఆఫీస్ వేదికగా ఉంటే ఇంకొంత కష్టపడగలుగుతాం. మా దగ్గర క్రూ కూడా పెద్దగా లేదు. ఇంకా ఒకరిని ఇద్దరిని మేము రిక్రూట్ చేసుకుంటే స్క్రిప్ట్ పరంగా లోతుగా అధ్యయనం చేసి అందించగలుగుతాం. ఇవన్నీ చేయాలి అంటే కొంత ఆర్థిక సపోర్ట్ కావాలి. బట్ are వాయిస్కి ఎక్విప్మెంటే లేదు. ఇవన్నీ చేయడం ఎలా సాధ్యం? అత్యాశ అని మీకు అనిపించవచ్చు. నాకు అత్యాశ కంటే కూడా జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళడానికి ఇంకా ఎక్కువ పరిగెత్తాలి అనిపిస్తోంది. ఆ పరిగెత్తడంలో మీ అందరి సహాయం కావాలి. అది సబ్స్క్రిప్షన్ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ. ఎప్పుడైతే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామో ఖచ్చితంగా కూడా ఎవరి నుంచి సహాయం తీసుకోము, మన వల్ల అయింది ఇంకొకరికి సహాయం కూడా చేస్తాము. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలాగైతే ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారో అలానే ఎంకరేజ్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ఒక్క రూపాయి కూడా అది మాకు చాలా చాలా గొప్ప సహాయంగా అనిపిస్తుంది. సహాయం చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, అలా కూడా సపోర్ట్ చేయొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై భారత్.